Hi friends, welcome back to our channel BNH Agriculture channel. మనం ఈరోజు మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. సో మనం చెప్పే పత్తి ధరలు 22 తారీఖు నాడు పత్తి ధరలు ఫ్రెండ్స్, గమనించుకోవాలి. సో ముందుగా అయితే మనమైతే ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 520 లాట్స్ రావడం జరిగింది. బ్యాగ్స్ అయితే 1584 సంచులు వచ్చినాయి. క్వింటల్ అయితే 3169 తేవడం జరిగింది. పత్తి రైతులు క్వింటల్ అయితే చాలా దారుణంగా పడిపోయినాయి మార్కెట్కి రావడం పత్తి అయితే. అదేవిధంగా కనిష్ట ధర అయితే 3960 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మధ్యస్థ ధర 7209 రూపాయలు, గరిష్టంగా క్వింటల్ ధర అయితే 7431 రూపాయలు ఉన్నది. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 13 లాట్స్ రావడం జరిగింది. వేరుశనగలు సంచులు అయితే 200 సంచులు వచ్చినాయి. క్వింటల్ అయితే 70 క్వింటల్ అయితే వేరుశనగలు మార్కెట్కు రావడం వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర 4499 మరియు క్వింటల్ గరిష్ట ధర వచ్చి 6889 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే 54 లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే 532 సంచులు మరియు క్వింటల్ అయితే 266 క్వింటల్ అయితే మార్కెట్కి వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర 5293 మరియు మధ్యస్థ ధర 5839, క్వింటల్ గరిష్టంగా అది ఆమోదాలు 5868 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. కర్నూలు మార్కెట్లోని ధరలు చూసుకుందాం. మార్కెట్లో వేరుశనగలు అయితే కనిష్ట ధర 3222 రూపాయలకు ఉన్నది. గరిష్ట క్వింటల్ ధర అయితే వేరుశనగలు 6269 రూపాయలు ఉన్నది కర్నూలు మార్కెట్లో. పూల విత్తనం అయితే కనిష్టంగా 2509 రూపాయలు ఉన్నది. సో గరిష్ట క్వింటల్ అయితే 2509 రూపాయలు ఉన్నది పూల విత్తనాలు కర్నూలు మార్కెట్లో. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5489 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 5769 రూపాయలు ఉన్నది కర్నూలు మార్కెట్లో. అదేవిధంగా మొక్కజొన్నలు చూసుకుంటే కనిష్టంగా అయితే 1469 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 1730 రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్టంగా అయితే 4897 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 6297 రూపాయలు ఉన్నది కర్నూలు మార్కెట్లో. అదేవిధంగా కందులు వడకలు చూసుకుంటే కనిష్టంగా అయితే 2109 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 2529 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఉన్న ధరలు తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, తోటి మిత్రుల్ని షేర్ చేయండి కంపల్సరీ. వీడియో మాత్రం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.